Praise the Lord. అందరికి వందనాలు. ఈరోజు సాయంత్రం 6 గంటలకు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో హోసన్నా గాస్పల్ మినిస్ట్రీస్ మరియు సీయోను పాస్టర్ ఫెలోషిప్ కోడూరు మండలం సంయుక్త ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ మరియు రక్షణ సువార్త సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధనకు, అనగా ఈ రాత్రి జరిగే సెమీ క్రిస్మస్ ఆరాధనకు దైవ వర్తమానాన్ని అందించడానికి హోసన్నా మందిర్ మచిలీపట్నం నుండి పాస్టర్ రాజేష్ గారు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. కనుక క్రైస్తవులు, ప్రజలు ఈ విషయాన్ని గమనించి తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క మేలులు పొందుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాం. అపారమైన దేవుని కనికరం మనందరి కుటుంబాల మీద నిలుచునుగాక. మరొకసారి మరి మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం. మరి ఏ భేదం లేకుండా అందరూ దీనిలో పాల్గొనవలసిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాం.